ఉందా? ఎవరైనా మనల్ని భయపెట్టగలుగుతారా? అన్నా, ఈరోజు నా ప్రత్యర్థిని డిక్లేర్ చేసిన తర్వాత నేను ఇంకా చాలా గర్వపడుతున్నా అన్న. ఎందుకంటే అవతల వైపు నా ప్రత్యర్థి నా వయసు కంటే ఆయన రాజకీయ అనుభవం ఎక్కువ. పదహైదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా, రెండు సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, మండలి చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేశారు. కానీ ఆయన పదిహేడు సంవత్సరాల్లో చేసిన దానికంటే ఈ మూడు సంవత్సరాల్లో మనం చేసింది చాలా ఎక్కువ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రెండు సంవత్సరాలు కరోనాలో పోయిన తర్వాత కేవలం మూడు సంవత్సరాలలో మన నంద్యాల నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నా అన్న. ఈరోజు నంద్యాలని జిల్లా చేశాం. నంద్యాలకి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఐదు వందల కోట్లతో తీసుకొచ్చాం. నంద్యాల దాహార్తిని తీర్చడానికి అమృత్ పథకాన్ని నూట యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి పూర్తి చేశాం. కుందు వెడల్పు కార్యక్రమం చేశాం. నేషనల్ హైవేలు తీసుకొచ్చాం, పార్కులు కట్టాం, అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాం, సిహెచ్సిలు కట్టాం, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, పేదలందరికీ ఇళ్ల పట్టాలు, అపార్ట్మెంట్లు సొంత స్థలంలో కట్టాలనుకున్న వాళ్ళకందరికీ హౌసింగ్ లోన్లు, మిర్చి యార్డ్, రైతు పంటలకు అందరికీ కూడా గిట్టుబాటు ధరలు, వర్షాలు లేకపోయినా సరే పంటలు ఎండిపోకుండా రెండు కార్లు పంటలు పండించిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి చాలా గర్వపడుతున్నా అన్న. అవతల వైపు నా ప్రత్యర్థి గారు విద్యాశాఖ మంత్రిగా, వైద్య శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా, వక్ఫ్ బోర్డుకి, షుగర్ ఫ్యాక్టరీకి ఎన్నో సార్లు మంత్రిగా చేశారు. కానీ పదిహేడు సంవత్సరాల పాటు చేయలేంది కేవలం మనం మూడు సంవత్సరాలు చేశామని చెప్పేసి చాలా గర్వపడుతున్నా అన్న. అన్న, మన నంద్యాలకి రాబోయే సారు అంటే మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని కోరికలు, డిమాండ్లు మీ ముందుంచుతున్నా అన్న. ఒకటి ప్రధానంగా నంద్యాలని మున్సిపల్ కార్పొరేషన్ చేయడం, రెండోది నుడా చేయడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, ఔటర్ రింగ్ రోడ్ ఒకటి, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి పేదలకు అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వమని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నా అన్న. అన్న, మీ అందరికీ కూడా తెలుసు, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒకటే డిసైడ్ అయ్యి వచ్చాం, ఈ రాజకీయాల్లో ఉన్నంతసేపు జగనన్నతోనే ఉంటాం, జగనన్నతోనే కొనసాగుతాం. ఒకవేళ మానేయాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాం, కానీ జగనన్నని వదలమని చెప్పేసి తెలియజేసుకున్నాను. నిజంగా ఈరోజు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ జనం బయట చూసినటువంటి జనాల్లో సగం కూడా పావంతు కూడా లేదు. బయట చూసినటువంటి ప్రేమానురాగాలకి నిజంగా మనసు ఉప్పొంగి పొర్లుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏడు నియోజకవర్గాలని గెలిపించడానికి ఒక్కసారి మీరందరూ గట్టిగా సిద్ధం అని చెప్పి తెలియాలి. ఏడు నియోజకవర్గాలని గెలిపించడానికి మీరంతా సిద్ధమా? నంద్యాల జిల్లా సిద్ధమా?